హలో అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు ఎపిసోడ్లో కూడా మైసూర్ సిల్క్లో మీకు ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అనమాట ఇవి. అండ్ ఇవి కూడా లైట్ వెయిట్ కాన్సెప్టే వస్తాయండి. శారీస్ అయితే సూపర్ ఉంటాయి, మొత్తం కూడా ఆల్ ఓవర్ కాన్సెప్ట్. చూసారు కదా ఎంత బాగుందో. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇదండి బ్లౌజ్ వచ్చింది. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా అయితే ఇచ్చాడు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1799లో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. రెడ్ కలర్ వస్తుంది కలర్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి సేమ్ ప్యాటర్న్లో ఇది గ్రీన్ వస్తుందండి. కలర్ వచ్చేసి మనకి గ్రీను, ఫ్యాబ్రిక్ మైసూర్ సిల్క్ లైట్ వెయిట్లో వస్తుంది. అండ్ ఇది పళ్ళు వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఈ విధంగా పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ సేమ్ ఇందాక రెడ్ శారీకి వచ్చినట్లుగానే బ్లౌజ్ కాంబినేషన్ యాస్టీజ్ అనమాట. దీనికి కూడా 1799 మాత్రమేనండి ప్రైస్. నచ్చితే కనుక సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. సేమ్ అదే డిజైన్లో వచ్చేసి మీకు వైన్ షేడ్ అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి వైన్ కలరు, చూడండి ఎంత బాగుందో, డార్క్ వైన్ షేడ్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1799లోనే. సో మనకి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేస్తాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చూడండి, శారీ అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మొత్తం మీనా స్టైల్ వస్తుంది. డిజైన్ అంతా కూడా మీనా డిజైన్ అయితే ఇస్తాడు. ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు. అండ్ శారీ కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇందులో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకోండి. అండ్ దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నాడండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. శారీ వైజ్ అయితే మాత్రం చాలా అంటే చాలా హైలైట్ ఉంది. సో ఇవన్నీ కూడా మైసూర్ సిల్క్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి 1799లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా. అలాగే మరొక శారీ అండి, ఇంకొక శారీ కాంబినేషన్ ఇది కూడా చూడొచ్చు. ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి మనకి సూపర్ ఉందండి. ఓకే, అండ్ ఇది పళ్ళు వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. 1799లో అవైలబుల్గా ఉన్నాయి ఈ saris collection. And next one అండి, మరొకటి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి శారీ. మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తాయి ఇవన్నీ కూడా. అండ్ ఇది పళ్ళు వచ్చేసి మనకి ఈ శారీకి. అండ్ దీనికి కూడా బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి వచ్చేసి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. టోటల్ శారీ లుక్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1799 అండి శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి, రెడ్ కలర్లో. సో సూపర్ ఉంది అసలు శారీ అయితే. శారీలో అక్కడక్కడ సెల్ఫ్ కూడా వస్తుంది చూసారా, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇదంతా జరీ వీవింగ్తో డిజైను. అండ్ ఇదేమో మనకి బోర్డర్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు అయితే ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ ఇలా ప్లెయిన్, బట్ దీనిలో కొంచెం మిస్టేక్ వచ్చింది చూడండి. ఇది కటింగ్లో పోతుంది, చూసుకొని మీరు కట్ చేసుకొని దీన్ని అటాచ్ చేయించుకోండి పోనీ, లేదంటే ఇదే కట్ అవుతుందేమో చూసుకోండి ఒకసారి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్, చిన్న మిస్టేక్ అయితే ఉంది. బట్ శారీ వైజ్గా అయితే మాత్రం అల్టిమేట్. యాక్చువల్గా ఇది 2000 పెట్టాల్సినటువంటి శారీ అండి. బట్ ఇది కూడా మీకు ఇదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను 1799.
అలాగే మరొక శారీ వైన్ కలర్ కాంబినేషన్లో dark colour wine shade super ఉంది. శారీ వైజ్గా అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. ఈ విధంగా వస్తుంది. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు. దీనికి బ్లౌజ్ మిస్ అయిందండి, బ్లౌజ్ లేదు ఈ శారీలో వచ్చేసి, బ్లౌజ్ అనేది ఇవ్వలేదు. ఓకేనా? దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకోండి. కొంచెం ఇక్కడ చిన్న మిస్టేక్ కూడా ఉంది, ఇదిగోండి చిన్న డ్యామేజ్ అయితే ఉంది ఈ శారీలో, ఒకసారి క్లియర్గా చూసుకోండి. ఇదిగోండి, సో ఇది మిస్టేక్ అండి ఈ శారీకి వచ్చేసి. ఇదిగోండి మిస్టేక్ కనిపిస్తుందా? ఇది మిస్టేక్, వితౌట్ బ్లౌజ్ ఉంది. బట్ దీన్ని వచ్చేసి మనం 1599కి ఇచ్చేద్దాం. 1599లో అవైలబుల్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది మెరూన్ కలర్ లాగా వస్తుంది. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్, మెరూన్లో కూడా మల్టీ కలర్లో మనకి ఇలాగా మల్టీ మీనా స్టైల్లో డిజైన్ అయితే ఇస్తున్నాడు. అండ్ దీనికి కూడా చిన్న మిస్టేక్ అయితే ఉందండి పైన, ఓకేనా? అండ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్. 1799. ఇది కూడా యాక్చువల్గా 2,2 పెట్టాల్సినటువంటి శారీ అండి. బట్ చిన్న మిస్టేక్ వల్ల నేను ఇది కూడా తగ్గించే పెట్టేస్తున్నాను. 1799లో వచ్చేస్తుంది మనకి ఈ శారీ. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. ఇంతవరకే ఉన్నాయి వీటిల్లో స్టాక్.